ఓం శ్రీమాత్రే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. మనోజం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతా వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం నమః సీతా లక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలి. వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ ramayanam లో yuddhakanda లో ఉన్నాం మనం. మా స్పేస్లో ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ramayanam లో సేతువు నిర్మాణం జరిగింది. yuddhakanda కై సన్నాహాలు జరుపుతున్న రామలక్ష్మణ sugriva vibhisina లు సహ్యాద్రిపై చేరి ఆ రాత్రి శూలాద్రి మీదనే శయనించారు. ఆ పిమ్మట ఏం జరిగిందనేది ఈ అధ్యయనంలో మనం చెప్పుకుందాం. ఇక్కడ వీరు శూలాద్రి మీద నిలబడి ravana ప్రాణనాదం చూస్తున్న వేళ ఆ ప్రసాద శిఖరం మీద రావణుడు వీరిని తిలకిస్తున్నాడు. రావణుణ్ణి చూసిన sugriva ఆవేశం అంతరిక్షానికి లేచింది. ఆయనకి ఒక్కసారిగా రావణుణ్ణి చూడటంతో కోపం ఆపుకోలేకపోయాడంట sugriva. ఒక్క ఉదుటన రావణుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. క్షణాల వ్యవధిలో ravana ప్రాసాద శిఖరానికి ఎగిరి వచ్చి దగదగలేనే లంకేశ్వరుని మణికిరీటాన్ని నేలకు రాల్చాడంట sugriva. చూశారండి ఎంత కోపం మీద ఉన్నాడో sugriva. రావణుణ్ణి చూస్తూనే కోపం ఆపుకోలేకపోయాడంట. ఒక్క క్షణంలో రావణుడి దగ్గరికి ఎగిరేసి ఆయన కిరీటాన్ని తన్నేసి నేలకు కూల్చాడు. కపీతుడై రావణుడు సుగ్రీవుని పడగొట్టాడు. రావణుడు కూడా కోపితుడయ్యాడంట. నా కిరీటాన్నే నేల కూలుస్తావా అని చెప్పి సుగ్రీవుడిని పడగొట్టాడు. పడుతూనే పైకెగిరి వానరేశ్వరుడు పది తేళ్ల రావణుణ్ణి పడగొట్టాడంట. ఈయన మాత్రం ఇంత తక్కువడా అండి sugriva. sugriva కూడా అంతే కోపంతో నన్నే తంతావా అని చెప్పేసి పది తలలున్న రావణాసురుడిని కూడా ఎగిరి తన్నేసరికి ఆయన ఓడిపోయాడంట. ఉభయులు మళ్ళా యుద్ధం ఆరంభించారు. ఒకరు బాహుబంధంలో ఒకరు నలిగిపోతున్నారు. ఒకరినొకరు కుమ్ముకుంటూ ముష్టిఘాతాలతో సింహ శార్దూల సంగ్రామం సాగించారు. రావణుడు మాయాబలంతో సుగ్రీవుడిని బంధించే ప్రయత్నంలో ఉండగా sugriva ఒక్క ఊపున శూలాద్రి మీదకి వాలాడు.
ధర్మయుద్ధం అంటే చేస్తాడు. sugriva రావణుడికి ఏమాత్రం తక్కువవాడు కాదు. కానీ రావణుడు ధర్మయుద్ధంలో గెలవలేమని తలిచి తన మాయను ప్రయోగించదలిచాడు. అది గ్రహించిన sugriva ఒక్క ఎదుటన శూలాద్రి మీదకి ఎగిరిపోయాడంట. తిరిగి రామలక్ష్మణులు ఉన్న చోటికి చేరాడు. వాలిన సుగ్రీవునితో రాముడు, మిత్రమా, ప్రభువు సచివులతో సంప్రదించకుండా చేసే సాహసం విషపరిణామాలకు దారి తీయవచ్చు. ఈ కొద్ది క్షణాలు మేము ఎంత సందిగ్ధంలో పడ్డాం. అక్కడ నీకు అపాయం జరిగినా నాకు సీత కానీ నా తమ్ముళ్ళు కానీ అవసరం లేదు. అలా జరిగితే ఇక్కడ రావణ సంహారం చేసి ఈ vibhisina లంకకు అప్పగించి అయోధ్యలో భరతునికి సర్వాధికారాలు వదిలి ప్రాణత్యాగం చేద్దామనుకున్నాను అన్నాడు. చూశారండి, రాముడు తన స్నేహితుడి కోసం ఎంతకైనా తెగిస్తాను అని చెప్తున్నాడు. నీకు ఎక్కడ రావణాసురుడు వల్ల ఏమన్నా జరిగితే రావణాసురుడిని ఇక్కడే సంహరించేవాడిని, విభీషణుడికి లంకను అప్పగించేవాడిని, నా తమ్ముడు భరతుడికి అయోధ్యను అప్పగించేసేవాడిని, నేను కూడా ప్రాణత్యాగం చేసేవాడిని. అయ్యా, ఏమిటి ఇటువంటి పనులు? అందరితో చర్చించకుండా నీ అంతట నువ్వు వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా అని చెప్పి సుగ్రీవుడిని మందలించాడంట రావణుడు. సంజాయిషీగా sugriva ఇలా చెప్తున్నాడు, రామభద్ర, జానకిని అపహరించిన క్రూర రావణుని చూడగానే నాకు ఆవేశం ఆగలేదు. తక్షణం వాణ్ణి చంపాలనుకున్నాను అన్నాడు. రాత్రి గడిచింది. తెల్లవారుతుండగా వానర వీరులు లంకానగర ద్వారాలను చుట్టుముట్టి నిలబడ్డారు. అందరూ కోట చుట్టూ ఉన్న అగర్తల దాటి రాక్షస సంహారం కోసం ఉర్రూతులగుతున్నారు. పర్వత దేహులైన వానరుల చేతుల్లో గిరిశృంగాలు, మహావృక్షాలు ఉన్నాయి. అంత సన్నద్దాయక రాముడు తన మిత్రుని సచివుల్ని సుగ్రీవ విభీషణులతో ఆలోచించి చివరి ప్రయత్నంగా రావణుని దగ్గరికి అంగదుని రాయబారిగా పంపడానికి నిశ్చయించారు. చూశారండి, అంతదాకా వచ్చినా కూడా అంతా బలసంపన్నంగా ఉన్నాం మనం, ఏకంగా యుద్ధం చేసే ఇచ్చాను, అంతా రెడీ అయిపోయారు. కోట చుట్టూ చేరిపోయారు వానరులు. ఇంకేమీ లేదు, రాముడు ఆజ్ఞ ఇస్తే చాలు లంకని ధ్వంసం చేయడానికి సిద్ధంగా ఉన్నారంట వానరులు. అయినా కూడా తన సచివులతో ఆలోచించి ఇంకొక అవకాశం ఇద్దాం రావణుడికి అనుకుంటున్నాడంట రాముడు. అది ఏ విధంగానో చూడండి. అంగదుడిని పిలిచి రాయబారిగా వెళ్ళాలి, పంపాలి అని నిశ్చయించారంట. అంగదుడిని పిలిచి ఈ విధంగా చెప్తున్నాడు, అంగద, నువ్వు రావణుడి దగ్గరికి వెళ్తూనే నా మాటలు ఇలా చెప్పు. ఓ నిశాచరా, నీ భోగభాగ్యమయుత జీవితానికి చివరి రోజులు వచ్చాయి. మృత్యువు నీ కోసం ఎదురు చూస్తున్నది. జీవితం మీద ఆశ ఉంటే జానకిని మాకు అప్పగించి ప్రశాంతంగా ఉండు, లేదా రాక్షస వంశం వంశనాశనం తప్పదు.
విభీషుడు సింహాసనం ఎక్కుతాడు. నీ చుట్టూ ఉండేవారు స్తోత్రపాఠాలు చేస్తుంటే అవన్నీ నిజమని భావించకు. మహామహుల్ని హింసించి పాపఫలం ఊరికే పోదు. నువ్వు యుద్ధానికి రాదలుచుకుంటే ఒక్కమారు నీ ఆప్తులందరినీ కన్నులారా చూచుకునిరా. పరలోక కర్మలు కూడా సమాప్తం చేసుకురావటం మంచిది అన్నాడు. రాముడి విధంగా చెప్తున్నాడు అంగదుడికి, వార్నింగ్ పంపిస్తున్నాడంట రావణాసురుడికి. ఏమిటయ్యా అంటే, నీ దగ్గర చుట్టుపక్కలుండి నీకు పొగడ్తలతో చెప్పే వాళ్ళని చూస్తుంటే నీకేం అర్థం కావట్లేదు అయ్యా. నీకు బతకాలి, బతుకు మీద ఏమాత్రం ఆశ ఉన్నా సీతను మాకు అప్పగించు, ప్రశాంతంగా ఉండు, లేదా నీ రాక్షస వంశం నాశనం తప్పదు అని చెప్పాడంట. విభీషణుడికి సింహాసనం ఇచ్చేస్తాను. మహామహుల్ని హింసించావు, ఆ పాపఫలం ఊరికే పోదు. నువ్వు యుద్ధానికి రాదలుచుకుంటే ఒక్క మారు నీ ఆప్తులందరినీ చూసుకుని రా, ఎందుకంటే మళ్ళీ నువ్వు చూడలేవు. పరలోక కర్మలు కూడా సమాప్తం చేసుకురావటం మంచిది అన్నాడంట. అంగదుడు రావణుని కొలువు కూటలో అడుగు పెడుతూనే రామభద్రుని సందేశం యథాక్షరంగా వినిపించాడు. అంగదుడు కూడా చెప్పింది చెప్పినట్టుగా అలాగే చేశాడంట. రావణుడి దగ్గరికి వెళ్ళి, నేను వాలిపుత్రుణ్ణి, అంగదుడు అంటారు నన్ను, విన్నావు కదా రామ సందేశం, ఇప్పుడైనా మించిపోలేదు. జానకిని అప్పగించి విభీషణునికి లంక దారపోసి ప్రాణరక్షణ చేసుకో అనగా రాక్షసేశుడు తామ్రాక్షుడై వీణ్ణి వెంటనే సంహరించండి అనగానే నలుగురు రాక్షస వీరులు అంగదుడిని చుట్టుముట్టారు. ఒక్క క్షణం వారికి పట్టుబడినట్టు ఉండి ఆ నలుగురిలో ఇద్దరిని ఆ చంకలో, ఇద్దరిని ఈ చంకలో బంధించి గగన వీధికి ఎగిరాడు అంగదుడు. అక్కడి నుండి వారిని కిందకి వదిలేశాడు. ఎప్పుడైతే రాక్షసులు బంధించడానికి అంగదుడు చుట్టూ చేరారో ఒక్క నిమిషం వాళ్ళకి దొరికినట్టే దొరికి ఇద్దరు నా చంకలో ఇద్దరు నీ చంకలో పెట్టుకుని ఎగిరిపోయాడంట అంగదుడు. ఎగిరిపోయినాడు అలాగే వాళ్ళని తీసుకెళ్ళిపోలేదండి. పైకి తీసుకెళ్ళిన తర్వాత నలుగురిని కిందకు వదిలేశాడంట. వారు రామును పాదాల రావణుడి పాదాల మీద పడుతూనే వేళకు అంగదుడు ఒక్క కాలితాపుతో రావణుని ప్రాసాద శిఖరం నేలకు పడగొట్టాడు. సింహనాదం చేసి తన బలగంలో ప్రవేశించాడు. చూశారా, వాళ్ళని పైకెత్తుకెళ్ళిపోయి పట్టుకొని వెళ్ళిపోలేదంట. రెండు సంకల్ని వదిలేసేసరికి వాళ్ళు వచ్చి రావణుడు పాదాల మీద పడిపోయారంట. ఆ రాక్షసులు అంగదుడిని పట్టుకుందామని ప్రయత్నించిన వాళ్ళు. ఇంకా కోపం తగ్గల అంగదుడికి. ఒక్క ఉదురిన పైకి ఎగిరి రావణుడి ప్రాసాద శిఖరాన్ని కాలుతోందంటే అది కింద పడిపోయిందంట. అలాగే సింహనాదం చేసి తన బలగంలో ప్రవేశించిపోయాడు. చెప్పాల్సింది చెప్పేశాడు, పని పూర్తి చేసుకున్నాడు. ఇంకక్కడ ఏం పని, వెళ్ళిపోయి తన బలగంతో చేరిపోయాడంట అంగదుడు.
వానరులు హర్షధ్వానాలు చేస్తున్నారు. రాక్షసులు భయకంపితులయ్యారు. vanarasena మందు ముందడుగు వేసింది. రామాజ్ఞతో నిన్ను రావణుడు ప్రాసాదం మీద నుండి చూశాడు. వానరులందరూ ముఖాల్లో ప్రసన్నత, సంతోషంగా పొంగి ప్రవహిస్తున్నది. అంతా ముక్తకంఠంతో సింహనాదం చేసి జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేన అభిపాలితః అంటూ కోటగోడలకు ఏకబ్రాకుతున్నారు వానరులంతా. లంకలో నిర్విరామంగా రణభేరి మ్రోగుతున్నది. కాలబ్రాల వంటి రాక్షస యోధులు శ్వేతశంఖాలు పూరిస్తుంటే కొండబారులు నిండిన మేఘమండలంలా ఉంది. మత్తేభ గీంకారాలు, జత్యాస్వకరాలు, రథానిమిధ్వనాలు, యోధగర్జనలు, బోనబోంతరాలు దద్దరిల్లుతున్నాయి. గదాశక్తి శూల పరుషు పటపాయుధాలతో లంకలో నుండి వస్తుంటే ఈవల నుండి బండరాళ్ళు, వృక్షశాఖలు, గిరిశృంగాలు, మహావృక్షాలు వాటికి ఎదురు నడుస్తున్నాయి. రాజా జయతి sugriva అనే శబ్దం మారుమోగుతున్నది. కోటగోడలు కేకబ్రాకి వానరులు రాక్షసులు కిందకి తోస్తుంటే వారు గగన వీధికి ఎగిరి రాక్షస సేన మీద వ్రాలి మర్దిస్తూ ఉన్నారంట. ఈ విధంగా యుద్ధం ఆరంభమైంది. సాగర ద్వార కవాటాలు తెరుచుకొని రాక్షస వీరులు వానరులతో తలబడ్డారు. పోరు ఘోరంగా సాగుతున్నది. క్షణాల వ్యవధిలో మహాయోధులు ఒకరినొకరు ఎదుర్కొన్నారు. అంగదునికి ఎదురుగా వచ్చే indrajith వజ్రాయుధ సదృశుడైన తన గదాదండంతో విసిరాడు. ఒడువుగా గద పట్టుకొని దానితోనే అంగదుడు ప్రతిపక్ష రథాన్ని అశ్వాలని చూర్ణం చేశాడు. ప్రసూనుడు సుగ్రీవునికి ఎదురుగా సప్తవర్ణ వృక్షం విసిరి నేల కూల్చాడు. లక్ష్మణుడు విరూపాక్షుని విరాజితుని చేశాడు. లక్ష్మణుడు విరూపాక్షుని పరాజితం చేశాడంట. అగ్నికేతు, రశ్మికేతు, స్వప్నను, యజ్ఞకోవులు రామును ఎదుర్కొన్నాడు. మైందవ పిడికెల పోటుకు వజ్రగష్టి యమపురి చేరాడు. నీలుడు నికంబుని ఎదురుగా వాని రథాపారధికి శరచ్ఛేదం చేశాడు. శంకులు సమరం సాగుతున్నది. వానరులు ఎదురు లేకుండా సాగుతున్నారు. సంధ్యాకాలం సమీపించి చీకట్లో ముసురుతున్నాయి. యుద్ధం సాగుతూనే ఉంది. చీకటి ముదిరింది. వానరుల చేతుల్లోనే పర్వతాల మీద ఔషధ కాంతులు కొంత వెలుగులు నిస్తున్నాయి. రాక్షస వీరులు రథధ్వజ దండాలు, సువర్ణకాంతులు శత్రువుని గుర్తుపట్టడానికి సహకరిస్తున్నాయి. అలా సాగుతుండగా సముద్ర ఘోషను మించే ధ్వనితో మహోదర మహాపార్శ్వ వజ్రదంశ యజ్ఞశత్రులు రాముని మీదకి రాగా ఆయన నిశిత శరాలతో వారిని వెనకకు పంపాడు.
శరద్రాత్రులతో మినుగురు వలె ఉన్నారు రామబాణాలు. అంగదుడొక వంక అనుచర సహితుడై రాక్షస సంహారం చేస్తుంటే త్రివక్రోధంతో indrajith అది సహించి రథాన్ని ముక్కలు చేయగా ఆ ravana పుత్రుడు మాయాయుద్ధం ఆరంభించి మనిషి కనిపించకుండా బాణవర్షం కురిపిస్తున్నాడు. అంతలో indrajith వడిచిన నాగాస్త్రం రామలక్ష్మణులు కూడా వివస్సుల్ని చేయగా వారు సింహనాదం చేస్తూ అదృశ్యంగా సాగించే యుద్ధంలో సన్నబట్టం దేవగణాలకే సాధ్యం కాదు అంటూ మరికొన్ని బాణాలతో రామలక్ష్మణులు శరీరాలు తూట్లు పడేలా కొట్టాడు. వారి దేహాలు నిండు గుహానికి కంశ వృక్షాల వలె ఉన్నాయి. రక్తధారలు స్రవిస్తున్నాయి. రాముని పిడికిల నుండి బాణం జారింది. అది చూచిన లక్ష్మణుడు స్మృతి తప్పింది. వానర యోధులు శోక సముద్రంలో మునిగారు. అప్పుడు indrajith అట్టహాసంతో ఇంకా లగన లంకా నగరానికి భయం లేదు. ఖరదూషణుల్ని వధించిన వారిని నేలకూల్చాను. మా తండ్రికి వీరభయం లేదు. ఈ వానరుల తోక ముడవాలి అంటూ పది బాణాలతో వానర సేనాపతి నీలుని మరో నిశిత శరంతో జాంబవంతుని మూడేసి బాణాలతో మైందవ ద్వివిదుల్ని రెండేసి బాణాలతో గవాక్ష శరభుల్ని అంగదుడు వేధించాడు. రాక్షసులు హర్షధ్వానాలు చేశారు. indrajith నగరంలోకి వెళ్ళాడు. కొడుకు చేసిన అద్భుత కార్యానికి సంతోషంతో రావణుడు సింహాసనం దిగివచ్చి గాఢాలింగనం చేసుకున్నాడు. చూశారా అండి indrajith ఎంత హట్టహాసం చేశాడో. ఆయన మాయా యుద్ధంలో ఆరితేలిన వాడంట. ఆయన చేసిన యుద్ధానికి రామలక్ష్మణులే మూర్చిపోయారంట. ఎప్పుడైతే ఆయన బాణాలు రాముడికి తగిలాయో రాముడి చేతిలో ఉన్న బాణం కిందకి జారిందంట. అది చూసి లక్ష్మణుడు మూర్ఛించాడు. ఇది చూసిన indrajith ఎంతగానో సంతోషించాడు. వీళ్ళందరూ ఈ బాధలో ఉండగా indrajith రాముని సేనలోని ముఖ్యుల పైన బాణాలు వేశాడంట. ఆ విధంగా వాళ్ళందరినీ అటహాసం చేశాడు. రాక్షసులంతా హర్షధ్వానాలు చేశారు. indrajith నగరంలోకి వెళ్ళాడు. కొడుకు చేసిన అద్భుత కార్యానికి ఎంతగానో సంతోషించాడు రావణుడు. సింహాసనం దిగివచ్చి గాఢాలింగనం చేసుకున్నాడంట. యుద్ధక్రమం వినిపించగా రావణుడు రాజ రామజ్వరం నుండి విముక్తుడయ్యాడు. అప్పటిదాకా రాముడు ఏం చేస్తాడో, నన్ను చంపేస్తాడేమో అని ఒక భయంతో ఉన్న రావణాసురుడికి రామజ్వరం పట్టుకుందంట. ఎప్పుడైతే indrajith ఇదంతా చెప్పాడో ఆయనకు ఆ రామజ్వరం వీడింది అంటాడు వాల్మీకి. చూశారండి, ఆయనకు వచ్చిన జ్వరం కూడా రాముని మీద భయంతో వచ్చిందని రామజ్వరం అనే ఒక నామం కల్పించాడు వాల్మీకి.
విన్న రావణుడు తక్షణమే అశోకవనంలో సీత చుట్టూ ఉన్న త్రిజటాది రాక్షస స్త్రీలను పిలిచి indrajith చేతిలో రాముడు నేలకూలాడు. పుష్పకం మీద సీతను తీసుకువెళ్ళి చూపించండి అని ఆజ్ఞాపించాడంట. ఆ రామధ్యానం విడిచి నన్ను చేరుతుంది అని లంకానగరం అంతా రామలక్ష్మణుల మరణవార్త చాటింపించేశాడు రావణాసురుడు. పుష్పకం మీద సీతను ఎక్కించి త్రిజట రణరంగానికి వెళ్ళింది. రక్తధారలతో ధారాతలం మీద పడి ఉన్న రామలక్ష్మణులు వారి చుట్టూ శోకవదనంలో వానరులు సీత కంటపడ్డారు. సీతకు కన్నీరు మున్నీరైంది. ఆమె శోకిస్తూ ఉంది. ఎంత దురదృష్టవంతురాలిని! మా నాన్నగారు ఆస్థానంలో జ్యోతిష్శాస్త్ర విధుల మాటల్ని వ్యర్థం అయ్యాయా? నేను వీరపత్ని సవాతునైనా నా భర్త శత్రుయోగంలో యాగం చేస్తాడని, ఉత్తమ పుత్రులకి తల్లినవుతానని, పట్టాభిషక్తుడైన భర్తతో నాకు కూడా మర్దాభిషేక యోగం ఉన్నదని అన్నారే. అతి సూక్ష్మంగా నీలంగా ఉండే నా కనుబొమ్మలు రోమరోహితములై, జంజాలు అవిరమలై, దంతాలు అరుణసుఖాలు నడతీరుతున్న నామి మణిద్యతుల్ని శరీరం మొత్తం కురులు, ఇవన్నీ పట్టమహిషి లక్షణాలు పేర్కొన్నారే, అన్నీ వ్యర్థములేనా? మహాసాగరాన్ని గొప్పదంగా దాటిన మహాయోధులు ఈ మాయావుల యుద్ధంలో నేలకూరారా? వీరు కంటబడితేనే వాడు బ్రతికేవాడా? కాలం బలీయమైనది. కృతంతుడు అజేయుడు, ఇందుకే కాబోలు అంటారు. పదునాలుగేళ్లు అడవిలో క్లేశాలు పడి తిరిగి వస్తాడని కన్నులు ఒత్తులుంచుకొని ఎదురు చూచే మా అత్తగారి స్థితి తలుచుకుంటే నా గుండె జారిపోతుంది అన్నదంట సీత అని పరివార విధాల పరిపరి విధాలా విలపించే సీతను చూసిన త్రిజట, అమ్మా నువ్వు విచారించిన అవసరం లేదు, కన్నీరు ఒత్తుకు చూడు, వారు మరణించలేదు, సరిగా చూడు, వారు ముఖాలు క్రోధఛాయలు తగ్గలేదు. ఆ వానర యోధుల్ని చూస్తున్నావా? వారి ముఖాల్లో క్రోధం ఉత్సాహం వసివాడలేదు. ప్రభువు మరణిస్తే పరజనం ముఖాల్లో క్రోధాలుండవు అన్నట్టు మరొక మాట, భర్తహీన ఈ పుష్పకం అధివసించలేదు. ఇంతకంటే ప్రబలిన నిదర్శనం ఏం కావాలి? అమ్మా ఏమనుకుంటున్నావు? రాముడికి ఏమీ కాలేదు. చూసావా చుట్టూ ఉన్న వానరులు? రాముడికి ఏమన్నా అయితే వాళ్ళందరూ అలా ఉంటారా? వాళ్ళంత కోపంగా ఉన్నారంటే రామలక్ష్మణులకి ఏమీ కాలేదు, నువ్వు బాధపడకు. ఇంకొకటి గుర్తుపెట్టుకో, ఈ పుష్పకం మీదకి విధవలు ఎక్కలేరు. అలా నువ్వు ఎక్కగలిగావు అంటేనే అర్థం దానికి వాళ్ళందరూ మంచిగా ఉన్నారు అని చెప్తుందంట త్రిజట. పైగా వారంతా రామలక్ష్మణుల చుట్టూ రాక్షస రక్షక వలయంగా ఉన్నారు. ఇన్నిటికంటే ఇంత శోకించే నీ ముఖంలో కాంతి తగ్గలేదు. నా నమ్మకం ఒకటి ఉంది, వీరిని దేవతలు కూడా జయించలేరు. వీరు మూర్ఛలో మునిగి ఉన్నారంతే, కొద్ది క్షణాల్లో లేచి విజృంభిస్తారు అందంట త్రిజట. త్రిజట మాటలు జానకికి విశ్వాసం కలిగించాయి. అంతలో పుష్పకం వెనదిరిగింది. అశోకవనం చేరింది పుష్పకం.
రామలక్ష్మణులు మూర్ఛితులైన వార్త వింటూనే sugriva, vibhisina, హనుమాదులు అక్కడికి చేరారు. sugriva అత్యంత విచారంతో కూలపడగా vibhisina, ఏమయ్యా, ఎందుకింత కలవరం? ప్రభు నిర్విణ్ణుడయ్యాడంతే. అనుచర సైనికులు ఏమవుతారు? ఇంతకీ వీరి ముఖాలు పరిశీలించి చూసావా? మృత్యు లక్షణాలు ఉన్నాయి, ముఖాల్లో కాంతి తగ్గలేదు. నువ్వు నిశ్చింతగా ఉండు, వీరు రక్షణ భారం వహించు. నేను మన సేనలకు ధైర్యం కల్పించి వస్తాను అని బయలుదేరాడు. వానరులు కొందరు వస్తున్నవాడు indrajith అనుకొని భయపడి పిక్కబలం చూపబోగా అంగదుడు వారందరినీ ఆపి వస్తున్నవాడు vibhisina అని చెప్పి వారికి ధైర్యం కల్పించాడు. ఇక్కడ కొంతసేపటికి రాముడు స్మృతి వచ్చి లేస్తూ తమ్ముడు స్థితి చూసి, నాబాహి, ప్రాణమయమైన సోదరుడు లేని జీవితం వ్యర్థం, నాకు ఇక సీత ఎందుకు, నేను జీవించను అన్నాడంట. మానవ జగత్తులో సీత దొరకవచ్చు, కానీ సౌమిత్రి వంటి సోదరుడు దొరుకుతాడా? వీడు లేకుండా ఏ ముఖంతో అయోధ్యకు వెళ్ళను? అక్కడ వీడి కోసం ఎదురు చూసే మా పిన్ని సుమిత్రకు ఏమి చెప్పను? భరత శత్రుఘ్నుడు శత్రుఘ్నులకు ఏమి సమాధానం చెప్పను అంటున్నాడంట రాముడు. నేను అడవికి వస్తుంటే సోదర ప్రేమతో వెంట వచ్చి నాకు ఉపశమనం కలిగించిన వీడు శరత్తల్పం మీద ఉంటే నేను వీనితో వెళ్ళలేకపోయాను. ఒక్కసారి ఐదు వందల బాణాలు విడిచే కార్తవీర్యార్జునతో సమానమైన ధనుర్వేద వీరుడు వీడు. నేలకూలక పెను రావణునితో పోరాటం అసంభవం. sugriva, నువ్వు నీ యోధులతో తిరిగి వెళ్ళిపో, అదే శ్రేయస్కరం అన్నాడు రాముడు. రాముని శోకం చూస్తున్న sugriva ని గుండె జారింది. గొల్లు గొల్లున విలపించడం మొదలుపెట్టాడు. అది విన్న అంగదాదులు తీవ్ర వ్యధతో రోణధ్వనించి లభించారు. అప్పటికక్కడ చేరిన vibhisina వేదనతో, sugriva, ఈ రామలక్ష్మణులు ఎంతటి దీనస్థితిలో పాలయ్యారు. మాయావి indrajith ఎంత ఘోరం చేశాడు. నా అడిష అడియాసి అయినది అంటూ విలపిస్తుంటే sugriva, vibhisina, ఎందుకు శోకిస్తున్నావు? కొద్ది క్షణాల్లో వారు మేలుకుంటారు, రావణుని వధిస్తారు అని తన మామను సుషేణుణ్ణి పిలిచాడంట. నువ్వు రామలక్ష్మణులను కిష్కిందకు తీసుకువెళ్ళు, నేను రావణ సంహారం చేసి వస్తాను అన్నాడు. అప్పుడు సుషేణుడు, sugriva, దేవాసుర సంగ్రామ సమయాల్లో రాక్షసులు హస్తాలతో నిహితులై దేవతలతో పునర్జీవితులై చేయడానికి బృహస్పతి మంత్రాలను ఔషధాలను వినియోగించేవాడు. ఆ ఔషధాలు క్షీరసముద్రం దగ్గర ద్రోణపర్వతం మీద చంద్రగిరి మీద ఉన్నాయి. మన హనుమ తీవ్ర వేగంతో వెళ్ళి వాటిని కొని రాగలడు అంటుండగా మహాప్రపంచనం రేగింది. ఆకాశంలో మేఘాలు మెరుపులతో పరుపులు తీశాయి. సముద్రం ఉప్పొంగినట్లయింది. పర్వతాలు కంపించాయి. మహావృక్షాలు నేలకూలాయి. ఆ వాయు ప్రకంపానికి రామలక్ష్మణుల చుట్టూ ఉన్న సర్వబాణాలు కదిలి సాగాయి. క్షణాల వ్యవధిలో అవి సముద్రముఖంకి వెళ్ళాయి. అంతలో garutmantudu అక్కడికి వచ్చి తన హస్తాలతో రామలక్ష్మణుల శరీరాలు స్పృశించి వారిని లేవనెత్తాడు. అంతే, వారు శరీరాల మీద గాయాలు మటుమాయమయ్యాయి. రాముడు కన్నులు విప్పి, ఎవరవయ్యా నువ్వు? ఆ indrajith మాయను ధ్వనింపజేశావు. నిన్ను చూస్తుంటే మా తండ్రి గారు గుర్తు వస్తున్నారు అనగా garutmantudu, అయ్యా రామా, నేను నీ ప్రాణసకుణ్ణి, గరుత్మంతుణ్ణి. మాయావి indrajith విడిచిన ఈ బాణాలు దేవగంధర్వగణాలు ఛేదించలేవు. నా ఒక్కడికే వీటిని ఛేదించగల శక్తి ఉంది. మన మైత్రి కారణంగా నేను సాయపడవచ్చాను. మీరు వీరితో అప్రమత్తంగా పోరు సాగించాలి. వీరు మహామాయావులు. ఇప్పుడింకా నా గురించి వివరాలు అడగవద్దు. త్వరలో మీరు శత్రునాశనం చేసి సీతాదేవిని కలుస్తారు అని సెలవు తీసుకున్నాడంట garutmantudu. garutmantudu ఇదంతా చూశాడంటండి. వీళ్ళు మాయతోటి వీళ్ళ మీద యుద్ధ ప్రయోగం చేశారు, దానివల్లే వీళ్ళు ఈ పరిస్థితిలో ఉన్నారని తెలుసుకున్న garutmantudu ఒక్క మారుగా అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ స్పృశించాడంట రామలక్ష్మణుని. ఎప్పుడైతే గరుత్మంతుడిని స్పర్శ తగిలిందో మాయ అంతా తొలగిపోయిందంట. వాళ్ళకి తగిలిన దెబ్బలన్నీ మాయమైపోయాయి. రామలక్ష్మణులు లేచారు. రాముడు, ఎవరు అయ్యా నువ్వు? ఆ మాయావి indrajith ప్రయోగించిన బాణాలు దెబ్బలన్నీ తొలగిపోయాయి నీ వల్ల అన్నాడంట. దానికి garutmantudu చెప్పాడంట, అయ్యా రామభద్ర, నేను నీ మిత్రుణ్ణి. వాళ్ళు మాయావులు, మహామాయావులు. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా యుద్ధం చేయాలి. నా గురించి ఇప్పుడు అన్నీ వివరించాల్సిన సమయం కాదు, సరైన సమయంలో చెప్తాను. మీరు ఈ యుద్ధాన్ని జయించి త్వరలోనే సీతని కలుస్తారు అని చెప్పాడంట. చెప్పాడంట, ఈ మాయా దేవగంధర్వులు ఎవరూ ఛేదించలేరు. నా ఒక్కడి వల్లే వీటిని ఛేదించగల శక్తి ఉంది. అందుకే నా మైత్రి కారణంగా నీకు సాయపడదామని వచ్చానయ్యా. ఇక నా గురించి వివరాలన్నీ ఇప్పుడు అనవసరం. ఇప్పుడు ఇంకా మీరు శత్రునాశనం చేసి సీతాదేవిని కలుస్తారు, నాకు సెలవు ఇప్పించండి అన్నాడంట garutmantudu. రామలక్ష్మణులు నిలిచి నిలబడ్డారు. వారిని చూసిన వారు హర్షధ్వానాలు చేశారు. ఆ ధ్వనికి లంకా నగరం అంతా భయతనంతమైందంట.
ఎప్పుడైతే రామలక్ష్మణులు లేచి నిలబడ్డారో వానరులంతా హర్షధ్వానాలు చేశారంట. ఆ హర్షధ్వానాలు ఏ విధంగా ఉన్నాయంటే ఆ ధ్వనికి రావణ లంకంతా భయకంపితమైందంట. ఏమిటి ఇప్పటిదాకా దీనంగా ఉన్నవారిని వీళ్ళు లేచి ఇంతగా గోల చేస్తున్నారంటే మళ్ళీ మనకేదో ఉపద్రవం ముంచుకొచ్చింది అన్నట్టుగా రాక్షసులంతా భావించారంట. ఇక్కడితో ఈ అధ్యాయాన్ని ముగించి మరో అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. అంటే రాముణ్ణి మించిన విక్రమవంతుడు కానీ ధర్మవంతుడు కానీ ఈ భూ జగత్తులోనే ఎక్కడా లేడంటారు. అటువంటి శ్రీరాముని యొక్క చరిత్ర వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ ramayana న్ని మనం ఇప్పటి వరకు ప్రవచించుకుంటున్నాం కదా. ఇందులో మనందరికీ కూడా ఎన్నో ధర్మ సందేహాలు. ఇది ఈ విధంగానే ఎందుకు జరిగింది, దీనికి ఏ వాన్మయం ఉంది, ఈ విధంగా ఎందుకు జరగాలి, ఇలా ఎందుకు జరిగి ఉండకూడదు అనే సందేహాలు ఎన్నో ఉంటాయి. మా చేతనైనంత వరకు మీ యొక్క ధర్మ సందేహాలు ఈ ramayana లో ఏమేమైతే ఉన్నాయో మాకు తెలియపరిస్తే వాటిని విశదీకరించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ధర్మ సందేహాలు అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టదలుచుకున్నాం. ఇప్పటి వరకు మనం ramayana లో బాలకాండ నుంచి మొదలుకొని అరణ్యకాండ వరకు మన ప్రవచన కార్యక్రమం అనేది నిర్విరామంగా నిర్వహించుకున్నాం. ఇంకా ముందు కిష్కిందకాండ, yuddhakanda కూడా ఉన్నాయి. దీనిలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా Maa Space one at Gmail dot com కానీ లేదా మా యొక్క యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ రూపంలో కానీ మీ సందేహాలని మాకు పంపించినట్టయితే మా చేతనైనంత వరకు వాటికి సవివరణ ఇవ్వటానికి ప్రయత్నిస్తాం. మాకు తెలియని వాటిని తెలుసుకొని మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తాం. దీనివల్ల జ్ఞానం అనేది ఎవరి సొంతం కాదు, అది మీ దగ్గర నుంచి మేము నేర్చుకున్నా, మా దగ్గర నుంచి మీరు తెలుసుకున్నా, గురువుల నుంచి మనం తెలుసుకున్నా అందరికీ ఉపయోగపడేదే కనుక ఈ ధర్మ సందేహాల ద్వారా మనందరికీ కూడా చక్కటి జ్ఞానం పొందగలిగే అవకాశం లభిస్తుందని ఈ సత్సంకల్పానికి మీరందరూ కూడా పాటుపడాలని కోరుకుంటూ ఈ ధర్మ సందేహాల ప్రోగ్రాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం. ramayana కార్యక్రమం ఇంకా మనకి రెండు కాండాలు మిగిలి ఉంది గనక ఈ లోపల మీ ధర్మ సందేహాలన్నింటినీ మాకు పంపించినట్టయితే వీటన్నిటినీ క్రోడీకరించి తగిన సమయంలో మీరు అందించే ధర్మ సందేహాలని బట్టి ఎన్ని ప్రోగ్రామ్స్ చేయాలనేది నిశ్చయించి ఒక రోజున చక్కగా వీటన్నిటికీ జవాబులు చెప్పడానికి ప్రయత్నిస్తాం. మర్చిపోకండి, ఇప్పటి వరకు మన ramayana కార్యక్రమాన్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క ధర్మ సందేహాల్లో మీ ప్రశ్నల్ని పంపించినట్టయితే వాటికి సవివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. శ్రీరామాయ నమః.